రాష్ట్రవ్యాప్తంగా వనమహోత్సవం కార్యక్రమాలు ఘనంగా జరుగుతున్నాయి. ప్రజలంతా ఇంట్లో జరిగే శుభకార్యాలకు ఒక్క మొక్క నాటడం అలవాటుగా చేసుకోవాలని మంత్రి సవిత పిలుపునిచ్చారు. ప్రపంచ పర్యావరణ దినోత్సవాన్ని పురస్కరించుకొని విజయవాడ సమీపంలోని పోరంకిలో సవిత మొక్కలు నాటారు. కోనసీమ జిల్లా పోతవరంలో ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ మొక్కలు నాటారు. అనంతరం ఉపాధి హామీ కూలీలకు మజ్జిగ ప్యాకెట్లు పంపిణీ చేశారు. ఒంగోలులోని PM Shri కేంద్రీయ విశ్వవిద్యాలయంలో జిల్లా కలెక్టర్ తమీం అన్సారియా విద్యార్థులతో మొక్కలు నాటించారు. జిల్లాలో ఇవాళ 4 లక్షలకు పైగా మొక్కలు నాటుతున్నట్లు కలెక్టర్ తెలిపారు. విశాఖలో నిర్వహించిన వన మహోత్సవం ర్యాలీలో జిల్లా కలెక్టర్ హరేందిర ప్రసాద్ పాల్గొన్నారు. పర్యావరణాన్ని కాపాడుకోవాలని ప్రజలతో కలెక్టర్ ప్రతిజ్ఞ చేయించారు. కాకినాడ రంగరాయ మెడికల్ కళాశాలలో ప్రపంచ పర్యావరణ దినోత్సవం నిర్వహించారు. ఈ కార్యక్రమంలో పాల్గొన్న జిల్లా కలెక్టర్ షాన్ మోహన్ ప్లాస్టిక్ వినియోగాన్ని నిషేధించాలని విద్యార్థులతో ప్రతిజ్ఞ చేయించారు.
మనం కరోనా టైంలో చూసాం, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు ఆక్సిజన్ లేక. మీరందరూ దీన్ని బాధ్యతగా తీసుకొని ప్రతి ఒక్కరూ మనం చెట్లు నాటాలి, పర్యావరణాన్ని కాపాడాలి, ప్లాస్టిక్ నిషేధించాలి. దయచేసి అందరూ ప్లాస్టిక్ నిర్మూలించండి. ప్రతి ఒక్కరూ మన పిల్లలందరికీ ఒక చెట్టు నాటే విధంగా కూడా మనం మన పిల్లలందరికీ నేర్పాలి. 1924లో ఏం జరిగిందో మీకు అందరికీ తెలుసు. గాల్లో తిరుగుతున్నా కూడా మొక్కలు కొట్టేయాలన్నారు. గాల్లో పైన ఆయన తిరుగుతూ ఉంటే ఆయన తిరిగే ప్రాంతంలో మొక్కలు కొట్టేశారు. పర్యావరణాన్ని కాపాడించుకోలే. అంటే పర్యావరణాన్ని కాపాడడం వల్ల, పచ్చదనం కాపాడడం వల్ల భావి తరాల భవిష్యత్తు బాగుంటుంది.